పితరం చ ప్రయస్తవః త్రిగుం సద్ధామ విరాజతే వాక్పదాగ్నశ్రీ ప్రత్యస్య వహద్యభిः అస్య ప్రాణదపానం తచ్చరతలోచన వ్యాక్వన్ మహిషాసువః యత్వాహ పరో భవామన్యునా యదావత్య సుకల్పమగ్నే తత్వ పునస్తో దేవయామసే యత్తే మన్యురోక్తస్య పదవిమనతత్వసే ఆదిత్య విశ్వే తద్దేవ వసవత్య సమాభరన్ మేదినీ దేవి వసుంధరా సాధ్వసుధా దేవి వాసవీ బ్రహ్మ మూడు సార్లు. దేవి హిరణ్యగర్భిణీ ప్రసూపరి సదనే సత్యాయ సముద్రవతే సావిత్రిహ దేవి మహ్యంగే మహోదరణే మహోవ్యదుష్టుతో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే ఇంద్రపత్ని వ్యాపిని సరసజాయ వాయుమతే జలశయనే శ్రియం ధారయా సత్యందో పరిమేదిని సోపరిం దత్తాం పరిఘాయ విష్ణుపత్నీం మహిం దేవి మాధవీం మాధవప్రియాం లక్ష్మీ ప్రియసఖిం దేవి నమామత్యత వల్లభాం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
అది గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. మొన్న ఉప ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చినప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారితో నేను కూడా కలిసి ప్రధానమంత్రి గారిని కలిసాం. కలిసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా ముఖ్య ప్రధానమంత్రి గారిని అడిగినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ త్రాగునీటి సమస్య చాలా ఘోరంగా ఉంది రాష్ట్రంలో. జలజీవన్ మిషన్ నుంచి మీరు మ్యాక్సిమం మీరు డబ్బులు ఇస్తే మరి మేము ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచినీళ్ళు, మనకి వాటర్కి పెద్ద ఇష్యూ కాదు. కృష్ణా వాటరు గలా గలా అని పారాడుతూ సముద్రంలో కొన్ని వందల టీఎంసీ వాటర్ కలుస్తూ ఉంటుంది. కానీ పక్కనే ఉన్నటువంటి మనం ఆ వాటర్ని తీసుకొని శుద్ధి చేసుకొని మరి నీళ్ళు ఇవ్వలేకపోవటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. డెఫినెట్గా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందని చెప్పి మనం చెప్పుకుంటున్నా మంచి నీళ్లు తాగేటువంటి పరిస్థితులు లేదు. రానున్నటువంటి నాలుగైదు సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి శుభ్రమైనటువంటి నీళ్లు ఇవ్వాలనేదే ఈ కూటమి యొక్క ధ్యేయం. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీల యొక్క ధ్యేయం కూడా అదే. తప్పకుండా మరి ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచినీటి ఏర్పాటు చేసేటువంటి విషయం. బహుశా నాకు తెలిసి ఉమ్మడి కృష్ణా జిల్లాకు ఒక మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు అవుద్ది. ఒక కేంద్ర ప్రభుత్వం నుంచి మనం ఒక జల్ జీవన్ మిషన్ నుంచి ఒక రెండు వేల కోట్లు తీసుకుంటే మిగిలింది ఏదో ఒకటి వరల్డ్ బ్యాంక్ కానీ లేకపోతే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ హడ్కో కానీ వాళ్ళ ద్వారా కానీ కానీ మనం తెచ్చుకున్నట్లయితే శాశ్వతంగా ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేయాలనేటువంటిది నిర్ణయంతో మేము ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మరి నేషనల్ హైవే సంగతి గురించి ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడారు. అంత అందరం కలిసి నేషనల్ హైవే వాళ్ళని కూడా పిలిచి మరి త్వరలోనే ఒక మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటి మీద కూడా తప్పకుండా అది పెద్ద ఇష్యూస్ కాదు, కేంద్రం నుంచి నేషనల్ హైవేస్కి డబ్బులు తీసుకోవచ్చు, అవన్నీ తీసుకొచ్చి అవన్నీ కూడా డెవలప్ చేద్దామని చెప్పేసి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అఫ్ కోర్స్ ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాగా ఈ ఏరియాలో ఉంది మళ్ళా ఓలే, మరి దాన్ని ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడంలో కానీ ఎంప్లాయ్మెంట్ని పెంచడంలో కానీ వాళ్ళు ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నారు. మనం అందరం కూడా మరి ఎమ్మెల్యే గారిని ఆ విషయంలో అభినందించాలి. ఎక్కడైతే ఇండస్ట్రియల్గా డెవలప్ అయిందో అక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, నో డౌట్. అదే రకంగా ఇప్పుడు మనకి మచిలీపట్నం పోర్టు కూడా దాదాపు కంప్లీట్ అవుతూ ఉంది, అంటే అవుతుందంటే ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో డెఫినెట్గా అది కూడా కంప్లీట్ అయింది. ఆ పోర్టు ఒకసారి కంప్లీట్ అయిపోతే అనేక మంది వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ఆస్కారం ఉంది. నాలుగు వేల ఎకరాల పొలం ఉంది అక్కడ పక్కనే, దాన్ని అనేక రకమైనటువంటి ఇండస్ట్రీస్ మనం డెవలప్ చేసుకోవచ్చు. హైదరాబాద్కి అతి తక్కువలో ఉన్నటువంటి పోర్ట్ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో అది Machilipatnam port. Up to Nagpur దాకా కూడా కంటైనర్స్కి షార్టెస్ట్ డిస్టెన్స్ ఉన్నటువంటి పోర్టు. సో దానికి కూడా కంటైనర్ కార్పొరేషన్ వాళ్ళ ద్వారా వేరే ఇండస్ట్రీస్ ద్వారా ఒక మ్యాప్ తయారు చెప్పేసి రూట్ మ్యాప్, దానికి కూడా డెఫినెట్గా మరి కొన్ని ఇండస్ట్రీస్ని ఏ రకంగా అట్రాక్ట్ చేయాలో, ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఏ రకంగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలో ఒక ఆలోచనతోటి దాన్ని కూడా మేము ముందుకు వెళ్తాం. అందరం కలిసి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం కలిసి దాన్ని కూడా తప్పకుండా సాధిస్తాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, సరే నాకంటే పార్లమెంట్ ఎక్కువ రోజులు నడుస్తూ ఉంటుంది, నేను అప్పుడప్పుడే రాగలుగుతుంటాను. నాకు ఏడు అసెంబ్లీలు ఉన్నాయి. సో శాసనసభ్యులు వారు ఉన్నారు, ఏదైనా ఉంటే వారితో మాట్లాడుతుంటాం.
ఆయన ఇక్కడే ఉంటున్నారు. సో <clears throat> వీలైనంత వరకు నేను కూడా ఎప్పుడో మంత్లీకి ఒకసారి రెండు నెలలకు అక్కడక్కడ మండలాల్లో జరిగినప్పుడు ప్రోగ్రామ్స్ వస్తాను. ఏ విషయాలు ఉన్నా మధ్యలో నేను ఎమ్మెల్యే గారితో స్థానిక నాయకులు కూడా నాతో మాట్లాడుతుంటారు. సో అభివృద్ధి విషయంలో ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎమ్మెల్యే గారు నేను ఈ నియోజకవర్గానికి చేయాల్సినటువంటి అభివృద్ధి అన్నింటిని కూడా తప్పకుండా సాధిద్దాం, నిధులు కూడా తెద్దాం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తుంటారు. చివరిగా ఈ కమ్యూనిటీ హాల్ని ఒక నిబద్ధతతోటి, ఒక డిసిప్లైన్ తోటి, ఒక కమిటీ ఏర్పడి చక్కగా నిర్మించండి. అంతేగాని ఇట్లా బిట్లు బిట్లుగా నిర్మిస్తే ఆ కమ్యూనిటీ హాలు ఒక షేప్ రాదు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్గనైజేషన్ కమిటీకి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Balasari గారికి, రమేష్ బాబు గారికి, రాజేశ్వర గారికి, సూర్య గారికి, కళ్యాణి గారికి, వర్మ గారికి, అలాగే నరసింహరావు గారికి, పాపారావు గారికి, శివనారాయణ గారికి, నాగేశ్వర గారికి, అందరికీ వేదిక మీద మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కళ్యాణ మండపానికి ఎన్నికల ముందు చెప్పినట్టే ఎంపీ బాలశౌరి గారు యాభై లక్షలు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొంచెం గ్రాంట్ని పెంచాల్సిందిగా మీ తరఫున అడుగుతూ, ఇందాక ఒక కమిటీలాగా ఫామ్ అయ్యి చేయమని ఎంపీ గారు చెప్తున్నాడు. అలాగే ఒక కమిటీ ఫామ్ అయ్యి దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నా. అలాగే నేను ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ ప్రకటించా గన్నవరానికి కూడా. ఆ సూపర్ సిక్స్ మీ అందరికీ తెలుసు చాలామందికి. ఒకటి బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్ చేయటం, రెండు ఏలూరు కెనాల్ మీద రామవరప్పాడు, ఎనికేపాడు, అలాగే జక్కుల లెక్కలం, ఈ మూడు గ్రామాల్లో వంతెన నిర్మించడం ఆరుగాలం కష్టపడే రైతు సోదరుల కోసం. అలాగే పద్దెనిమిది వేల మంది ఉత్తరాంధ్ర నుంచి వలస వచ్చిన వాళ్ళకి సౌలభ్యం కోసం వంతెన నిర్మిస్తానని చెప్పటం, అలాగే Polavaram canal one thirty seven point six kilometre దగ్గర నుంచి ఏలూరు కెనాల్ లింకప్ చేయటం, ఈ మూడు. నాలుగోది పేదలకు ఇళ్ల పట్టాలు పదిహేను వేల మందికి ఇవ్వతానని చెప్పటం, ఎయిర్పోర్ట్ ఎదురుగా పదిహేను ఎకరాల భూమిని నూట యాభై కోట్ల రూపాయల ఎకరాల భూమిని ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేద్దామంటే నా సొంత డబ్బును వెచ్చించి ఆ భూమిని కాపాడాను. ఆ రోజున మా జాయింట్ కలెక్టర్ కూడా పేదలకు ఇళ్ల పట్టాలకు నేను వ్యతిరేకం కాదు, ఎట్టి పరిస్థితుల్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందే, కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎదురుగా మీరు ఇచ్చినా తీసేస్తారు తర్వాత, అది చెన్నైలోనే అది జరిగింది, ఏ రాష్ట్రంలోనే అది జరుగుతుందని చెప్పి చెప్పిన కొంతమంది పేర్ల మీద దాన్ని అన్యాక్రాంతం చేద్దామని చూస్తే, ఆ రోజున నేను బ్యాంక్ చైర్మన్గా ఉండి పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తున్నానని చెప్పి ముఖ్య ఆ రోజున ముఖ్యమంత్రి కలుస్తానని బెదిరిస్తే, ఆ రోజు ఇక్కడ ఉన్న ఈ డాక్టర్ రామచంద్ర గారు కూడా ఒక లేఖ రాశారని, ఆ రోజు ఉన్న శాసనసభ్యుడు ఇంకో లేఖ రాశాడు, నాకు తెలియదు యార్లగడ్డ వెంకట్రావు ఎట్టు అనుకుంటున్నాను, అందుకని దీన్ని పెట్టానని చెప్పి. ఆ నూట యాభై కోట్ల రూపాయల ప్రభుత్వం కాపాడా. దాంట్లో అయితే IT company కానీ లేకపోతే హైటెక్స్ లాంటిది హైదరాబాద్ హైటెక్స్ లాగా ఒక కన్వెన్షన్ సెంటర్ కానీ తీసుకొస్తానని చెప్పా. లాస్ట్ది వీటన్నిటికన్నా ముందు ముఖ్యం, పదిహేను వేల మంది కనుక గన్నవరం నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించలేకపోతే నేను వచ్చే ఎన్నికల్లో ఓటు అడగనని చెప్పాను. ఆ పదిహేను వేల ఎన్నికల్లో నేను చెప్పిన ఉద్యోగాలు దాదాపు ఆరేడు వేల మందికి వచ్చినాయి. మల్లవల్లి పొగాకు ఫేమస్ తప్ప మల్లవల్లి గురించి ఎవరు మాట్లాడుకోని పరిస్థితి. గత ఎన్నికలకు ముందు ఆరు ఎన్నికలకు ఆరు మాసాల ముందు నేను మల్లవల్లి వెళ్ళి ఇండస్ట్రీస్లతో సమావేశమై చందాల కోసం కదా, ఏ ఏ సోదరుడు చందా ఇవ్వాలో నేను చందా తీసుకోకుండా ఎలక్షన్ చేశాను. సో అక్కడికి వెళ్ళి దీని దశ దిశ మారుస్తానని చెప్పా. అశోక్ లేలాండ్ కంపెనీ వాళ్ళు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నదాన్ని హోసూరు ఎండీతో హోసూరు వెళ్ళి మాట్లాడి మిగతా ఎండీతో కూడా మాట్లాడి దాన్ని వెనక్కి తీసుకొచ్చా. అలాగే వైసీపీ ప్రభుత్వం ఎనభై తొమ్మిదిన్నర లక్షలు పెంచితే చాలామంది ఇండస్ట్రీలు రాని పరిస్థితి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని పదహారున్నర లక్షలకే పాతాలందరికీ కేటాయించారు. మనం మూడు నెలల క్రితం క్యాబినెట్లో పెట్టడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం తీసుకుంటున్నారు, కట్టకపోతే మనకు కష్టం అని నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తానని చెప్తే ఆరు మాసాల్లో గ్రౌండింగ్ చేస్తారు, రెండు సంవత్సరాల నుంచి టైం ఇవ్వద్దని రెండు సంవత్సరాలు ఫ్యాక్టరీ పెట్టకపోతే వెనక్కి తీసుకుంటుంటే ఆయన అలాగే చేద్దామని చెప్పి క్యాబినెట్లో పద్దెనిమిది నెలల్లోపే కట్టకపోతే, ఆరు మాసాల్లో మొదలు పెట్టాలి, పద్దెనిమిది నెలల్లోపు కంప్లీట్ చేయకపోతే ప్రభుత్వం ఆ భూమిని వెనక్కి తీసుకుంటుందని చెప్పి క్యాబినెట్లో పెట్టినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జాబ్ మేళ పదహారు పదిహేడు లక్షల నా సొంత నిధులతో పెడితే పదిహేడు పదహారు వందల నలభై మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. టెన్త్ ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళకి ఎక్కడ కంపెనీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకవని అమరరాజు వాళ్ళు వస్తే ఇప్పుడు అక్కడికే వెళ్ళి ఇక్కడికి వస్తాం, లేట్ అయింది. అలాగే.